Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏంటిది గొడుగులా ఉంది అనుకుంటున్నారా? కాదండి బాబోయ్, తమ్నైల్లో ఆల్రెడీ చూశారు కదా ఈ మూట నొప్పులన్నీ తగ్గిస్తుందా అని. అదే ఈ మూట అండి. చూడండి, ముందు అసలు పైన అయితే క్యాప్ ఉందండి. ఇది ఫైబర్ మెటీరియల్లా ఉందండి క్యాప్. చాలా సాఫ్ట్గా, ఫ్లెక్సిబుల్గా అండ్ లీక్ ప్రూఫ్ డిజైన్ అనమాట. ఈ క్యాప్ కూడా చాలా బాగుంది. అండ్ కింద ఉన్న ఈ మెటీరియల్, ఈ క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. అండ్ మనం యూస్ చేసినప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంది. ఇదేంటంటే అంబరిల్లా క్లాత్ లాగా ఉంది, దానికన్నా ఇంకా ఎక్కువ డ్యూరబిలిటీ అనేది ఉందన్నమాట. ఇది మనకి ఇక్కడ చూసారు కదా, లీక్ ప్రూఫ్, అక్కడ ఒక గ్రిప్ కూడా ఇచ్చారు మనకి. అండ్ లోపలైతే ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క ఐస్ క్యూబ్ చొప్పున మనం లోపలికైతే వేసేస్తున్నాము. ఇప్పుడు ఇది కోన్ షేప్లో ఉన్నదల్లా రౌండ్ షేప్లోకి ఒక మూటలాగా మారిపోతుంది. ఈ ఐస్ క్యూబ్స్ వేసే కొద్దీ లోపల వెడల్పు అయితే అవుతుందన్నమాట. సో ఇది నైన్ ఇంచెస్ ఉంది ఇది మొత్తము, దీని లెంత్ వచ్చేసి. అండ్ ఇది coldtherapy ప్యాక్ అండి, కోల్డ్ ఐస్ ప్యాక్ అనమాట. ఇది చాలా ఫ్లెక్సిబుల్గా, సాఫ్ట్గా, లీక్ ప్రూఫ్ డిజైన్ చేయబడి ఉంది. అండ్ అలాగే హెడేక్స్ని తగ్గిస్తుంది, పోస్ట్ సర్జరీ రికవరీకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ ఆల్సో ఇది మంచి పెయిన్స్కి, మజిల్ క్రాంప్స్కి మంచి ట్రీట్మెంట్గా ఉపయోగించుకోవచ్చు. కోల్డ్ ప్యాక్ అనమాట, coldtherapy. ఈ కోల్డ్ థెరపీని మస్కులర్ జాయింట్ పెయిన్కి, బ్యాక్ ఏక్కి, rheumatoid arthritis, sprains, sores, high fever ఉన్నప్పుడు కూడా మనము పిల్లలకి జ్వరాలు వచ్చినప్పుడు తడి క్లాత్ పెట్టి తుడుస్తూ ఉంటాం కదా, అప్పుడు వాటర్ అది కారి వాళ్ళకి చిరాకు అనిపిస్తుంది, వద్దంటారు. బట్ దీనితో అయితే వాటర్ అనేది కారదనమాట. ఐస్ క్యూబ్ గట్టిగా ఉన్నంతసేపు మనకి వాటర్ అయితే అస్సలు రాదు. మజిల్ స్ట్రెచెస్ని, అలాగే ఇన్ఫ్లమేషన్ని, టిష్యూస్ ఇంజురీస్ అయినప్పుడు బ్లీడింగ్ ఆపడానికి ఈ ఐస్ ప్యాక్ని అయితే యూజ్ చేయొచ్చు. అలాగే స్ట్రెయిన్స్కి, స్ప్రెయిన్స్కి, బ్రూజెస్కి, స్వెల్లింగ్ వచ్చినప్పుడు పెయిన్ రిలీఫ్ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. సర్జరీస్ అయిన వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. హెడేక్స్ ఉన్న వాళ్ళకి చూసారు కదా, ఇట్లాగా మనము పెట్టుకోవచ్చు అనమాట. వాటర్ అనేది బయటికి రాదు. బాగా ఐస్ గడ్డలు కరిగిపోతే మాత్రం జస్ట్ కొంచెం చెమ్మగా అనిపిస్తుంది, అంతే తప్ప తడి క్లాత్తో తుడిచినప్పుడు వాటర్ అనేది వస్తుంది కదా, అటువంటిది ఏమీ ఉండదనమాట. మంచి రిలీఫ్ అయితే కూడా ఇచ్చింది, ఇన్స్టెంట్ రిలీఫ్గా కూడా పనిచేస్తుంది అనమాట. మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయినా ఇలా coldtherapy అనేది పెట్టుకుంటే మనకి వెంటనే బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. అండ్ స్ప్రెయిన్స్, వాపులు ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా ఈ థెరపీని మనము యూజ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, మూటలాగా ఉంది, అందుకే నేను తమ్నైల్లో అలా పెట్టానమాట. మనకి చేతుల మీద వాపులు అట్లా ఎక్కడైనా సరే నొప్పులు కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాళ్ళ దగ్గర, మెడ నొప్పి ఉన్నా సరే, నడువు నొప్పికి, వీపు నొప్పి, మనకి ఎక్కడ వాపులు అనిపించినా, ఎక్కడ నొప్పి అనిపించినా ఈ coldtherapy అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. కోల్డ్ ప్యాక్ కంఫర్ట్గానే ఉంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంది. సో నొప్పులు ఇలాగా మజిల్ స్ప్రెయిన్స్ అట్లా ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రోడక్ట్ క్వాలిటీ. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చేస్తాను నేను. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువ కాదండి, చాలా రీజనబుల్. ప్రతి ఇంట్లోనూ ఉండవలసిన ప్రోడక్ట్ అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ రోజులో నొప్పులు అందరికీ ఉంటున్నాయి కదా. Thanks for watching. Bye bye, see you.